పరమ ఛాందసుడైన బ్రాహ్మణోత్తముడు ఒకడు తాను చేయు యజ్ఞము నిమిత్తం ఒక మంచి మేకను తీసుకువెడుతున్నాడు. బాగా బలిసిన మేక చూడటానికి ఎంతో బాగుంది. మేక మెడలో త్రాడు కట్టి బలంగా లాక్కుని పోతుంటే విధిలేక సాగుతూ నడుస్తోంది ఆ మేక. ఒక చెరువుగట్టు మీద కూర్చున్న కొందరు ఆ మేకను చూడగానే తినాలని ఆశపడ్డారు. బ్రాహ్మణుణ్ణి మోసం చేసి మేకను కాజేయాలి అనుకున్నారు. దీనిని డబ్బుతో కొనే శక్తి లేదు ఈ మోసగాళ్లకి. వారి దగ్గర ఉన్నది మోసబుద్ధి, నయవంచన మాత్రమే. దీంతో ఎలాగైనా ఆ బ్రాహ్మణుణ్ణి మోసం చేసి దానిని సంపాదిస్తే ఒక వారం రోజులు హాయిగా మాంసం రకరకాలుగా వండుకొని లొట్టలేసుకుంటూ తినవచ్చు అనుకుంటారు వారు. ఒక మోసగాడు, తినచ్చు తినచ్చు, యమధర్మరాజులా అతడు మేకను బరబరా లాక్కొని పోతుంటే పట్ట పగలు నడి వీధిలో అతన్ని ఎలా మోసం చేస్తాం? ఆ మేకను ఎలాగ తింటాం? పైగా రాజభటుల విచ్చుకత్తుల పహారా, పొరపాటున చిక్కామే అనుకో, ఇంతే సంగతులు, ప్రాణాలు గాలికి వదలాల్సిందే అంటాడు. ఇంకో మోసగాడు అంటూ పకపకా నవ్వి, తెలివి ఒకరి సొత్తా, పరువు ప్రతిష్టలు ఆకలి దప్పులు కడుపు నింపవు. ఉన్న బుర్రకు పదును పెట్టి అందులోని బుద్ధిని బయటకు తీస్తే అప్పుడు ఫలితం సాధ్యం. అనుకున్నది మనం సాధించగలుగుతాం. అంతేకాని మీనమేషాలు, ధర్మపన్నాలు, నీతి శాస్త్రాలు, భయభ్రాంతులు నిజంగా భయపెడతాయే తప్ప నిజానికి జీవితాన్నివ్వవు. కనుక నా మాట విని అనవసరపు ఆలోచనలు మాని నేను చెప్పినట్టు చెయ్యండి. ఫలితం అదే ప్రాప్తిస్తుంది. అసాధ్యాన్ని సుసాధ్యం చెయ్యగలము అన్నది మీరే నమ్ముతారు కదా అనగానే మిగిలిన వారికి నమ్మకం కుదరక ఇంకా అయోమయంగా అనుమానంగా చూస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పినట్లు చెయ్యండి అని పథకం ప్రకారం ముందుగా మీరు బ్రాహ్మణుడు నడిచే మార్గంలో అక్కడక్కడా నిలబడండి. మిగిలిన పనిని నేను పూర్తి చేస్తాను కదా అన్నాడు. అలాగేనని ఆ మోసగాళ్ళు మరో ప్రక్క మార్గం గుండా బయలుదేరి బ్రాహ్మణుడు వచ్చే సమయానికి ఏదో పని ఉన్నట్లు నటిస్తూ బ్రాహ్మణుడు రాగానే ఎదురెళ్ళి, మహాత్మా, చూడబోతే తమరు పూజనీయులైన వైదిక బ్రాహ్మణుల వలె ఉన్నారు. మరి ఈ నల్లకుక్క దేనికి కాపలాకా అని అడుగుతాడు ఒక మోసగాడు. దాంతో కోపం వచ్చిన బ్రాహ్మణోత్తముడు, ఓరి, నీ దృష్టి దోషం పాడుగాను, కుక్కకు మేకకు తేడా తెలీదురా? యజ్ఞార్థం శుభప్రదమైన మేకను తీసుకువెడుతుంటే కుక్క అంటావు? సరిగా చూడు బడవా, ఇది మేకరా అంటూ సనుగుకుంటూ ముందుకు సాగుతాడు. మరికొంత దూరం పోయేసరికి మరో మోసగాడు, ఏం పంతులుగారు, ఈ కుక్కనేం చేస్తారు, కాపలాకా వేటకారంగా అడుగుతాడు. రెట్టించిన కోపమొచ్చిన వేదమూర్తి, నీకు చత్వారం బాగా వచ్చినట్లుంది సుంఠ, వెళ్ళు ఆ దృష్టిదోషాన్ని సరిచేయించుకో, నీ చత్వారం పాడుగాను అంటూ కసురుకుంటాడు. కాని బ్రాహ్మణుడిలో కొద్దిగా అనుమానం మొదలయ్యింది. మరికొద్ది దూరం వెళ్ళాడో లేదో ఇంకొక మోసగాడు, నమస్కారం పంతులుగారు, మీరు నిష్ఠాగరిష్ఠుల వలె ఉన్నారు. పట్ట పగలు నట్ట నడిమి రాజవీధిలో మడి ఆచారాలను మరిచి ఓ నల్ల కుక్కను తీసుకువెడుతున్నారు. అవ్వా, నలుగురు నవ్వరా అని మొదలుపెట్టాడు. ఇప్పుడు బ్రాహ్మణోత్తముడు కసురుకోలేదు. ఒకటికి ముగ్గురు దీనిని కుక్క అంటున్నారు, నేను మేకగా తీసుకువెడుతున్నాను. ఏమిటి వింత? నాకు మతి భ్రమించిందా, లేక వారు అబద్ధాలు చెబుతున్నారా? సందిగ్ధంలో పడ్డాడు ఆ బ్రాహ్మణుడు. ఇదే అదనుగా తలచిన మరో మోసగాడు బ్రాహ్మణుడు వినేటట్లు, ఎవరో పాపం ఈ అమాయక వెర్రి బ్రాహ్మణుణ్ణి మోసం చేసి మేక అంటూ కుక్కను అంటగట్టారు. అంతా కాలమహిమ, ఏం చేద్దాం, ఈయనో వెర్రి బ్రాహ్మణుడు అంటూ పెదవి విరిచాడు. అంతలో అవతలివాడు, ఆ మోసం చేసేవాళ్ళు చేస్తారులే, మనకు బుద్ధి బుర్రా ఉండొద్దు అని తమ పథకం పారుతున్నందుకు లోలోపల సంతోషిస్తూ బయటికి మాత్రం వెటకారంగా నవ్వుతున్నారు. దీంతో ఆ వేదమూర్తికి తాను పట్టుకున్నది కుక్కనే అని తలచి ఆ కుక్కను విడిచిపెట్టి పక్కనే ఉన్న చెరువులో స్నానం చేసి తడిబట్టలతో ఇంటికి పోయి పాప పరిహారార్థం గాయత్రీ మంత్ర జపం చేసుకున్నాడు. పంతులుగారు విడిచిన బలిసిన మేకను చంపి ఈ దుర్మార్గులు పండగ చేసుకున్నారు.